ఓకే, అందరికీ నమస్కారం. అందరికీ అవసరమా? నమస్కారము. అందరికీ నమస్కారము. ఈరోజు ఉదయం 11 గంటల ప్రాంతంలో నేను, సెబ్ సిఐ గారు మరియు సి బెళగల్ ఎస్ఐ తిమ్మారెడ్డి వాళ్ళ సిబ్బంది, భాస్కర్, శ్రీనివాసులు మరియు హనుమంతు గూడూరు ఎస్ఐ వాళ్ళ సిబ్బంది బార్డర్ చెక్ పోస్ట్ అంటే మన సుంకేసుల దగ్గర ఉన్న తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉన్న బార్డర్ చెక్ పోస్ట్లో వాహనాలు తగిలించి చేస్తుండగా ఇద్దరు వ్యక్తులు, కొత్తగూడ చెందిన ఇద్దరు వ్యక్తులు, తెలుగు తిప్పన్న, తెలుగు రాఘవేంద్ర అనే ఇద్దరు వ్యక్తులు ఒక మూటలో దాదాపు 144 బాటళ్ళు తెలంగాణకు సంబంధించిన ఎన్డిపిఎల్ సరుకును, ఒకటేమో మ్యాన్షన్ హౌస్, ఇంకోటి ఒరిజినల్ చాయిస్ బాటిల్స్ను, మ్యాక్డొనాల్డ్ బాటిల్స్ను 180 ఎంఎల్ తీసుకొని మా దగ్గర రాగా అనుమానంగా చూసి, వాళ్ళు అనుమానం చూసి వెంటనే ఆ యొక్క మోటార్ సైకిల్లో పట్టుకున్న మూటను చెక్ చేయగా దాంట్లో 144 బాటిల్స్ మాకు లిక్కర్ దొరికింది. దీని యొక్క విలువ 25,000 రూపాయల విలువ ఉంది గవర్నమెంట్ వాల్యుయేషన్గా తీసుకుంటే. ఇది తీసుకొచ్చి ఆ పరిప్రాంత ప్రాంతాల్లో కొత్తకోట, సుంకేసుల ప్రాంతాల్లో అమ్ముతారని వాళ్ళు పట్టుకున్నాము. వాళ్ళను అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు 10:30 గంటలకు కోడుమూరు ఎస్ఐ అయిన బాలనరసింహుడు, భాష, ఎస్ఐ భాష, ఈరన్న మరియు వాళ్ళ రాముడు వాళ్ళ సిబ్బంది అంతా ఖచ్చితమైన సమాచారం మేరకు ఈరోజు గోరంట్ల విలేజ్ దగ్గర ఒక అతన్ని పట్టుకొని, ఈశ్వరయ్యని పట్టుకొని, బోయ ఈశ్వరయ్యని పట్టుకొని దాదాపు ఈ 40 బాటిల్స్ చీప్ లిక్కర్ కంపెనీ వచ్చి సిల్వర్ స్ట్రైప్స్ అని 40 బాటిళ్ళు 180 ఎంఎల్ తీసుకోవడం జరిగింది. ఇది డిపిఎల్ అంటే మన స్టేట్ది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ది. దీని విలువ సుమారుగా 6,000 రూపాయలు ఉంటుంది. దీంట్లో బాగా మనకు ఇన్ఫర్మేషన్ పెట్టి చేసిన వాళ్ళైనా శ్రీనివాసులు, భాస్కర్ ఇద్దరి మీద అభినందిస్తూ వాళ్ళ రివార్డు ప్రకటించడం జరిగింది. వాళ్ళ రివార్డు రాస్తాము. అదేవిధంగా ఇక్కడ బాలనరసింహుడు, అదేవిధంగా మా ఎస్ఐలు తిమ్మారెడ్డి, వీళ్ళందరికీ రివార్డు రాసి ఎస్పీ రివార్డు ఇస్తున్నాము. ఇంకా మాకు సమాచారం ఇవ్వాలని కోరుకుంటున్నాము. చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు
చెక్ చేస్తూ ఉండగా ఇద్దరు ఒక టూ వీలర్ పైన వస్తూ ఉండగా, అనుమానంగా మూట పెట్టుకొని వస్తూ ఉంటే వారిని ఆపి చెక్ చేయగా మ్యాన్షన్ హౌస్ ఒక కేస్ బాటిల్స్, తర్వాత మ్యాక్డోల్ బ్రాందీ ఒక కేస్ బాటిల్స్ దొరికినాయి. మొత్తం ఎన్ని కేసెస్?
మూడు బాక్సులు.
మూడు బాక్సులు మద్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాటిలో తెలుగు తిప్పన్న, కొత్తకోటకు సంబంధించిన వ్యక్తి, రెండవ వ్యక్తి రాఘవేంద్ర, తెలుగు రాఘవేంద్ర, ఇద్దరు వ్యక్తులు కూడా రిమాండ్ చేయడం జరిగింది.